చాలాసార్లు మనం ఏం చేస్తామంటే మనము మనుషుల నుంచి వచ్చే గైడెన్స్ మీద ఆధారపడతాం. అది ఎక్కువ ఎక్కువ రోజులు వర్కౌట్ అవ్వదు, ఎక్కువ రోజులు వర్కౌట్ అవ్వదు. మనుషుల గైడెన్స్ అనేది కొంతవరకే, నక్షత్రం యొక్క నడిపింపు కొంతవరకే. ఆ తర్వాత నీ అంతకు నువ్వు ఆరాధకునిగా మార్చబడాలి, నీ అంతకు నువ్వు ఆయన గురించిన జ్ఞానము సంపాదించుకునే వ్యక్తిగా మార్చబడాలి, నీ అంతకు నువ్వు నిన్ను నువ్వు సమర్పించుకోగలగాలి, నిన్ను నువ్వు అర్పించుకోగలగాలి, నీకున్న విలువైనవి ఆయనకు అర్పించడం నేర్చుకోవాలి. దాని ద్వారా నీ జీవితంలో స్వయాన పరలోకమే నిన్ను గైడ్ చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. అందరూ చెప్పండి, ఆయన నక్షత్రాన్ని నమ్మి వచ్చారు, ఇప్పుడు ఆయననే నడిపిస్తూ ఉన్నాడు. నక్షత్రం చూసి వచ్చిన తర్వాత వారు ఎక్కడ కూడా ప్రభువా ఆ రాజు మమ్మల్ని చూస్తూ ఉంటే చాలా బెదిరిపోయాం మేము, ఇటువంటిది ఏమన్నా ఉందా? రాజు చాలా కుయుక్తిగా మాట్లాడాడు. రాజు ఎలా మాట్లాడాడు? చాలా కుయుక్తిగా మాట్లాడాడు, చాలా యుక్తిగా మాట్లాడాడు. వీళ్ళకి ఎక్కడ డౌట్ రాకుండా మీరు పూజించేసి రండి, నేను కూడా పూజించేస్తాను అని చెప్పేసి అన్నాడండి. వీరు మరలా అమాయకంగా రాజు దగ్గరికి వెళ్ళి ఇరుక్కొని చచ్చిపోయేవాళ్ళు. కానీ వాళ్ళకు తెలియంది దేవునికి తెలిసినది, వారు బోధింపబడి నడిపించబడ్డారు. అందుకనే నీ క్రైస్తవ జీవితంలో నీకు తెలిసినది చాలా తక్కువ. ఈరోజు నీకున్న నీడ్ అనేది ఇదే గొప్ప నీడ్ అనుకుంటున్నావు నువ్వు, కానీ నీకు తెలియని నీడ్స్ నీకు చాలా ఉన్నాయి. అది దేవునికి మాత్రమే తెలుసు. ఆయన ముందే ఆలోచించి నీ కొరకు ఆయన కుమారుణ్ణి పంపి నీ నిన్ను సమస్తమునకు వారసుడయ్యేటట్లుగా చేసి ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. నీవు నీ క్రైస్తవ జీవితంలో నువ్వు చేయాల్సిన అతి ప్రాముఖ్యమైన ప్రాక్టీస్ ఏంటి అంటే, జ్ఞానులు రాజు యొద్దకు వచ్చి రాజుకు సాగిలపడినట్లుగా, రాజును పూజించినట్లుగా, వర్షిప్ చేసినట్లుగా, విలువైనది రాజుకు సమర్పించినట్లుగా నీ జీవితము ఉంటే నీవు నువ్వెరగని అవసరతలో దేవుడు ఎరిగి ఉండి ఆయన నీకు బోధించి, ఆయన నిన్ను కాపాడి, ఆయన తన అభిషేకము ద్వారా నీకు బోధించి నడిపించువాడుగా ఉన్నాడు. అలా కాకుండా నువ్వు మొరపెడుతూ, కన్నీరు గారుస్తూ, భయపడుతూ, కన్ఫ్యూజ్ అయిపోతూ ఇలాంటి సిచ్యువేషన్లో నువ్వు ఉన్నట్లయితే అందు అది రాదా వస్తుంది. కానీ అందులోనే నువ్వు డెవలప్ అయితే, అందులోనే నువ్వు ఇంక్రీజ్ అవుతే ఏమవుతుందంటే దేవుని యొద్ద నుంచి వచ్చే గైడెన్స్ నువ్వు పట్టించుకోవు. ఎందుకంటే ఆ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళు ఎలా నడిపించబడ్డారు చూద్దాం. పన్నెండవ వచనం,
తరువాత హేరోదునొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై దేవుని చేత బోధింపబడిన వారై.
స్వప్నమందు అందరు చెప్పండి, స్వప్నమందు బోధింపబడతాము. స్వప్నమందు బోధింపబడతాము. మీ పక్క వాళ్ళు చెప్పండి, దేవుడు నీతో నువ్వు నిద్రపోతుంటే మాట్లాడతాడు. స్వప్నమందు అంటే జ్ఞానుడు నిద్రపోతుంటే మాట్లాడా, లేకుంటే నిద్రపోకుండా ఉన్నప్పుడు మాట్లాడా? మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు నిద్రపోవచ్చుండగా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. మనం ఏమనుకుంటే ఆయన ఇస్తాడులే నేను నిద్రపోతే చాలు, కాదు. ఆయన నడిపింపు, ఆయన బోధ అర్థం చేసుకునే స్థితిలో నువ్వు ఉండాలి కదా. మనం బాగా దుఃఖంలో ఉన్నామనుకోండి, బాగా డిస్టర్బెన్స్లో ఉన్నామనుకోండి, దానికి సంబంధించిన కళలు వస్తాయండి. ఎవరో వచ్చి మనల్ని రాళ్ళతో కొడుతున్నట్టు, ఎవరో మన దగ్గర ఉన్నది లాక్కెళ్ళిపోతున్నట్టు, మనం చేస్తున్న ఉద్యోగం పోయినట్టు కదా, మనం చేస్తున్న బిజినెస్ లాస్ వచ్చినట్టు, కరెక్ట్గా అదే టయానికి కారు పంచర్ అయినట్టు, మనము మూలికే నక్క మీద తాటికాయ అన్నట్టుగా మనం ఆల్రెడీ ప్రాబ్లమ్స్లో ఉంటే ఇంకా ప్రాబ్లం లోతుగా వెళ్ళేటట్టుగా కళలు వస్తాయండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, సాతాను కూడా నీకు బోధిస్తాడు, ఇదిగో నువ్వు నడిపే కారుకు మూడు టైర్లే, నువ్వు నడిపే కారుకి మరి ఇంకొక ఇంకొక టైరు పోయింది. మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు దుఃఖంలో ఉంటే దుఃఖ సంబంధమైన కళలు వస్తాయి, భయంలో ఉంటే భయానికి సంబంధించిన కళలు వస్తాయి. నువ్వు ఎవరి మీద కోపం కలిగి ఉండు, వాళ్ళు చచ్చిపోయినట్టు కళ వస్తుంది. నిజం, అబద్ధం కాదండి. కావాలంటే టెస్ట్ చేసుకోండి. అంతవరకు బాగానే ఉంటుందండి. అంతవరకు bhai bhai how are you bro హా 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 హా. ఏదైనా తేడా వచ్చిందనుకో, అప్పటికేమో నీకు పెద్ద ఉద్యోగం వస్తున్నట్టు కళ వచ్చింది, నాకు నీకు ఇది వచ్చినట్టు కళ వచ్చింది అని అనుకుంటున్నాం. కొంచెం తేడా రాగానే ఉద్యోగం పోయినట్టు, ప్రాణం పోయినట్టు, గుండె పోయినట్టు అందరికి కళలు వస్తున్నాయి. ఇవి ఏం కళలు అంటారు? జ్ఞానులకు తెలిసిన జ్ఞానంతో రాజు దగ్గరకు వచ్చారు. కానీ జ్ఞానులు వారికి తెలియని రాజు వారిని నడిపించే స్థితిలోకి వారు వచ్చి ఉన్నారు. ఆ మధ్యలో ఏం జరిగిందంటే సాగిలపడి ఉన్నారు, ఆరాధించి ఉన్నారు, పూజించి ఉన్నారు, సమర్పించి ఉన్నారు, విలువైనది సమర్పించి ఉన్నారు. హల్లెలూయా. ఈ లైఫ్ స్టైల్ అనేది నీకు తెలియకుండానే నువ్వు నడిపించబడడం అనేది ప్రారంభమవుతుంది. హల్లెలూయా. నీ నీకు తెలియకుండానే నీ అవసరతలు తీర్చబడడం ప్రారంభమవుతాయి. నీకు తెలియకుండానే నీకు సంబంధం లేని వ్యక్తులు వచ్చి నీ అవసరాలు తీర్చిపోతారు.